మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు ఏడ్చిందంట వెనకటికి ఎవరో. కానీ మా ఇంట్లో అలా కాదు. మా తోడికోడల ముందు మా ఆయన నన్ను ఒక మాట అన్నాడే అనుకోండి, నాకంటే ముందు మా అక్కే గోల గోల చేస్తది. ఆ పిల్ల మెతకైతే అసలే నోరు లేనిది ఊరకు నోరేసుకుని ఆ పిల్ల మీద పడతామని ముందే తిట్టేస్తది. అర్ధాంతరంగా ఈ సామెత ఎందుకు చెప్పినట్టు, మీ తోడికోడల గురించి ఎందుకు చెప్తున్నట్టు అని మీకు డౌట్ రావచ్చు. ఇవాళ మా తోడికోడలు పుట్టినరోజు.
నాకు
తెలిసినంత వరకు ఇవాళ నేను ఇచ్చే గిఫ్ట్ మా అక్కకి లైఫ్ లో ఎవరు ఇచ్చుండకపోవచ్చు. ఏంటది అనుకుంటున్నారా? ఇంకేంటి మీ విషెస్, బ్లెస్సింగ్స్, అంతకంటే పెద్ద గిఫ్ట్ ఉంటదా చెప్పండి. మా అక్క పేరు కళ్యాణి. సో అందరూ బ్లెస్ చేసి విష్ చేసేయండి. ఉట్టుట్టి మాటలు చెప్పి ఎల్లబుచ్చడమేనా, లేదంటే అక్కకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చేది ఉందా అక్క అంటారా? నేను ఎక్కడో గుంటూరులో ఉంటాను, అక్క వాళ్ళు ఎక్కడో సింగరాయకొండలో ఉంటారు. గిఫ్ట్ అంటే కొంచెం కష్టమే, అయినా నాకంటే పెద్ద గిఫ్ట్ ఏ ఉంటది, నేనే వాళ్ళకి పెద్ద గిఫ్ట్. ఎంతసేపు నీ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడమేనా, అక్క ఫోటో ఏదైనా ఉంటే పెట్టొచ్చుగా. మీకోసం అక్క ఏంటి, అక్క బావ ఇద్దరున్న ఫోటో యాడ్ చేస్తున్నా చూడండి. అవును మర్చిపోయాను, మీకు వర్షాలు పడుతున్నాయా? మా గుంటూరులో అయితే దంచి కొడుతుంది.